పసిడి ప్రియులకు పండగ వచ్చినట్లే. జూలై ఐదవ తేదీ శనివారం బంగారం ధరలు భారీగా తగ్గిపోయాయి. కొద్ది రోజులుగా ట్వంటీ ఫోర్ క్యారెట్ల గోల్డ్ ధర లక్ష రూపాయల మార్కును దాటిన తరువాత ఇప్పుడు మళ్లీ తగ్గుతూ కొనుగోలుదారులను ఆకట్టుకుంటోంది. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలు తగ్గడం, పెట్టుబడిదారులు స్టాక్ మార్కెట్ల వైపు మగ్గు చూపడం వల్లే ఈ తక్కువ ధరలు నమోదవుతున్నాయని నిపుణులు చెబుతున్నారు. ఇప్పుడు దేశవ్యాప్తంగా ధరలు ఇలా ఉన్నాయి. ఢిల్లీలో ట్వంటీ ఫోర్ క్యారెట్ల బంగారం ధర తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై కాగా ట్వంటీ టూ క్యారెట్ల ధర తొంభై వేల ఆరు వందల నలభై. ముంబై, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం, చెన్నై ఈ అన్ని ప్రధాన నగరాల్లో ధరలు దాదాపు సమానంగా ఉన్నాయి. ట్వంటీ ఫోర్ క్యారెట్ల బంగారం ధర తొంభై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఉండగా ట్వంటీ టూ క్యారెట్ల ధర తొంభై వేల నాలుగు వందల తొంభైగా ఉంది. కిలో వెండి ధర చెన్నై, హైదరాబాద్ లాంటి నగరాల్లో ఒక లక్ష పంతొమ్మిది వేల తొమ్మిది వందలుగా ఉంది. మిగతా నగరాల్లో ఒక లక్ష తొమ్మిది వేల తొమ్మిది వందల వద్ద కొనసాగుతోంది. ఇది బంగారం కొనుగోలుదారులకు నిజంగా మంచి అవకాశం. ఎందుకంటే గత కొంతకాలంగా ధరలు పెరిగి ఉండడంతో కొనుగోలు చేయాలా వద్దా అని భావించిన వాళ్లకు ఇదే సరి అయిన టైం. అయితే గమనించాల్సింది ఏంటంటే పసిడి ధరలు రోజువారీ మారుతూ ఉంటాయి. మరింత లేటెస్ట్ అప్డేట్ కావాలంటే eight nine double five double six double four double three నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి తెలుసుకోవచ్చు.